పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ సహజంగా allergy అన్నదానికి అంటే ఆ వ్యాధి యొక్క రూపం అది పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరికైనా ఒకలాగే ఉంటుంది సుమారుగా. allergy అంటే దాని నిర్వచనం ఏమిటంటే, ఏదైనా ఒక వస్తువు, పడని వస్తువు మనం తాకినప్పుడు కానీ, దానికి మనం ఎక్స్పోజ్ అయినప్పుడు కానీ, దానికి మన శరీరము ఆ ఫారెన్ మెటీరియల్ ఏదైతే మనం తాకుతామో దానికి ఇచ్చే రెస్పాన్సే allergy అంటారు. allergy అన్నది కూడా అదేంటంటే అది చాలా పెద్ద సమస్య. అది పెద్ద సమస్య అంటే ఏంటంటే ప్రమాదమైన సమస్య అని కాదు, కానీ ఎందుకు పెద్ద సమస్య అంటే దేనివలన allergy వస్తుంది అన్నది మనం కనిపెట్టగలిగితే అప్పుడు మాత్రమే దాన్ని మనం నియంత్రించగలం. ఉదాహరణకి నాకు allergy వచ్చిన దానికి ఏ డాక్టర్ అయినా వైద్యం చేసి తాత్కాలికంగా దాన్ని తగ్గించగలరు, కానీ శాశ్వతంగా అది రాకుండా ఆపే శక్తి ఎవరికి ఉండదు. దానికి కారణం ఏంటంటే దేనివల్ల allergy వస్తుంది అనేది మనం ముందు కనిపెట్టాలి. సో ఇక్కడ పిల్లల విషయంలో అయితే తల్లి యొక్క పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆమెకు మాత్రమే తెలుస్తుంది దేనివల్ల allergy వచ్చిందని. Second step food allergy, food వలన allergy రావచ్చు, వస్తువుల వల్ల రావచ్చు, దోమలు కుట్టడం వల్ల రావచ్చు. సహజంగా ముఖ్యమైన కారణం మన ప్రాంతంలో దోమలు కుట్టడం వల్ల అలర్జీలు వస్తూ ఉంటాయి. సో ఇలా ఒక్కొక్క కారణం చేత, చాలా కారణాల చేత allergy అనేది మనకు రావడం జరుగుతుంది. allergy కూడా 3-4 రకాలుగా రావచ్చు. దద్దుర్లు రావచ్చు, పెదాలు ఉబ్బిపోవచ్చు, మొహం పొంగిపోవచ్చు, కళ్ళు వాపు వచ్చేయవచ్చు. కొన్నిసార్లు ప్రాణాపాయం కూడా ఈ allergy వలన రావచ్చు. ఆయాసం అది వచ్చి ప్రాణానికి కూడా ఈ allergy వలన ఇబ్బంది రావచ్చు. దీన్ని అర్టికేరియా అని అంటారు, అలాగే యాంజియో ఎడిమా అని కూడా అంటారు. అయితే ఇప్పుడు చాలామంది తల్లిదండ్రులు వచ్చి అడుగుతారు, మా అబ్బాయికి ఏం పడట్లేదు. మా అబ్బాయికి ఏం పడట్లేదు మాకు ఖచ్చితంగా తెలియదు, తల్లిదండ్రులు మాత్రమే కనిపెట్టుకోవాలి. నెక్స్ట్ స్టెప్ చూస్తే సివియర్గా అస్తమానం అస్తమానం వస్తుంది అని అనుకుంటే కనుక allergy ప్యానల్ అని ఒక రకం బ్లడ్ టెస్ట్ ఉంటుంది. అది చేయించుకోవడం ద్వారా దానిలో ఒక 50-60 కామన్గా అంటే కామన్గా ఉండే వస్తువుల వలన ఏమైనా అంటే డస్ట్ ఇవన్నీ వీటి వలన వచ్చే అలర్జీలు ఏమైనా ఉంటే ఆ టెస్ట్లో బయటపడే అవకాశం ఉంటుంది. అలాగా ఆ allergy అనేది దేనివల్ల వస్తుందో కనుక్కొని అది మానితేనే allergy అనేది నియంత్రించగలం తప్ప ఎన్ని మందులు వేసుకున్నా అవి తాత్కాలికం మాత్రమే. సో దాని ప్రివెన్షన్ దానికి ఖచ్చితంగా క్యూర్ కన్నా బెటర్ అనమాట.